హాయ్ అండి, అందరికీ నమస్కారం. షిరిడీకి వెళ్తున్నామండి మేము. పద్దెనిమిదో తారీఖు బుధవారం తొమ్మిది గంటలకండి ట్రైను. సోమలకోటకి వెళ్ళాలి మేము ఆటో మీద. కాకినాడ నుంచి వస్తుందండి అది. ఎనిమిదిన్నరకి బయలుదేరాం సోమలకోటకి. రైలు స్టేషన్కి వచ్చామండి. ఇక్కడికి తొమ్మిది గంటలకు వస్తుంది బండి, ఎక్కాల. బండి పేరు కూడా ఎల్టీటీ ముంబై ఎక్స్ప్రెస్ అండి. ఎక్కేసాం, ఎక్కి వెళ్తున్నామండి. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. ఇరవై ఏడు సంవత్సరాలు మొక్కండి. ఎప్పుడో మా అబ్బాయి పదకొండేళ్ళు పిల్లాడప్పుడు మొక్కున్నానండి నేను. ఇప్పటికి అయ్యింది. ఇప్పుడు వెళ్తున్నామండి. ఆయన కృపతో వెళ్తున్నాం. ఫ్యామిలీ అంతా చిన్నపిల్లలప్పుడే వెళ్ళాలనుకున్నానండి, కానీ వెళ్తాం పడలేదు. ఇప్పుడు వెళ్తున్నాం. అదిగండి రాజమండ్రి గోదావరి, రాజమండ్రికి వచ్చేసాం. గోదావరి చూడండి ఎంత చక్కగా ఉందో. గోదావరి నుంచి వెళ్ళాలండి, వెళ్తున్నాం. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఆయన కృప ఏంటో మీకు చెప్తాను. చూడండి, విజయవాడకి దిగిపోయాం బండి. విజయవాడ వచ్చేసామండి. విజయవాడలో దిగాం. విజయవాడ వచ్చేటప్పటికి పన్నెండున్నర అవ్వాలంటే ఒంటి గంట అయిందండి. మేము ఇంకా భోజనాలు కూడా చేయలేదు, దిగేసాం. దిగేసి ఇంటి దగ్గర నుంచే చేసి పట్టుకెళ్ళామండి భోజనాలు అయ్యి. బయట బాగోదు కదా అనేసి విజయవాడలో దిగామండి. అయితే మళ్ళీ వచ్చి బండి రెండున్నరకండి, రెండున్నరకి ఎక్కేసాం. ఆ బండి పేరు విజయవాడ నుంచి ఆ బండి పేరు ఏంటంటే నాగర్సోల్ షిరిడి ఎక్స్ప్రెస్. ఎక్కామండి. ఎక్కి భోజనాల టైం అయిపోయింది, రెండున్నర అయిపోయింది అప్పటికే. భోజనాలు చేస్తున్నామండి. ఇంటి దగ్గర నుంచే చేసి పట్టుకెళ్ళాం. చూడండి, నాగర్సోల్లో దిగేసాం. దిగేసి బయటికి వెళ్తున్నామండి. స్టేషన్ నుంచి బయటికి వెళ్తున్నాం. పిల్లలతో వెళ్ళాం కదండి, కొద్దిగా సందడిగానే ఉంది. కాకపోతే చికాకు కూడా పెట్టేశారండి పిల్లలు గోల గోల చేసి. సుమోలు ఉంటాయండి, సుమోలు మీద బ్యాగులు, సూట్ కేసులు అవి లగేజ్ అంతా పెట్టేసుకుని సుమోల మీద వెళ్ళాలండి షిరిడీకి. అరవై కిలోమీటర్లు ఉంటుందంటండి అక్కడి నుంచి. అరవై కిలోమీటర్లు వెళ్ళాలా షిరిడీకి. మీకు కావాలంటే సాయినగర్ షిరిడీ కూడా బుక్ చేసుకోవచ్చండి టికెట్లు. మాకు దానికి టికెట్లు దొరకలేదండి. దాని గురించే మేము లచ్చివారం వెళ్ళాలనుకున్నది బుధవారమే బయలుదేరిపోయాం. బుధవారం అండి ఈ బండి. నాగసూరి షిరిడి ఎక్స్ప్రెస్ దానికి బుక్ చేసుకున్నాం బుధవారం. మీరు కావాలంటే అలా కూడా బుక్ చేసుకోవచ్చండి. బుధవారం వెళ్ళాలంటే అది దీనికి దొరికితే సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ కూడా లచ్చివారం వెళ్తే ఇంకా బాగుంటుంది. అయితే మాకు బుధవారం వెళ్ళాం కాబట్టి అండి దర్శనం లచ్చివారం చేసుకున్నామండి. అగో టిఫిన్లు చేసాము, మధ్యలో ఆగి రూములకు వచ్చేసామండి. టిఫిన్లు చేసి లిఫ్ట్ ఎక్కుతున్నాం. మాకు రెండో ఫ్లోర్లో కొందరికి వచ్చిందండి, మూడో ఫ్లోర్లో కొందరికి వచ్చింది. లగేజీ అంతా పెట్టేసుకుని ధూళి దర్శనం అంటండి, అది మనం వెళ్ళిన బట్టలతోటే చేసుకోవాలట, స్నానాలు అది చేయకూడదటండి. మాకు కూడా అక్కడ చెప్పారు ఇలాగ వెళ్తే బాగుంటుందని. ధూళి దర్శనానికి వెళ్ళామండి. స్నానాలు అవి చేయకుండా బాబా గారికి ఇష్టం అంటండి. మనం ప్రయాణం అయిన బట్టలతోటి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం కూడా చేసుకుని మళ్ళీ బయలుదేరిపోయామండి రూముల దగ్గరికి. షిరిడి చూడాలంటే ఏదన్నా అదృష్టం ఉండాలండి. షిరిడీకి వెళ్ళాలంటే నాకు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళానండి. కాకపోతే అందరూ ఈ మధ్యలో వెళ్ళిపోతున్నారులేండి. సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి వెళ్ళిపోతున్నారు కొందరు. కానీ మాకు అవ్వలేదండి, అన్ని సంవత్సరాలకు వెళ్ళాం. మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే చెప్తానన్నాను కదా మధ్యలో, మా అబ్బాయి పదకొండేళ్ళు పిల్లోడప్పుడు. అదిగండి భోజనాలు దర్శనం అయిపోయింది. దూర దర్శనం అయిపోయాక భోజనాలు కూర్చున్నాం. భోజనాలు చేసి చేస్తున్నామండి. షిరిడి సాయినాథుడి సన్నిధిలోనే భోజనాలు చేస్తున్నాం. మనకి రెండు చపాతీ అండి, పప్పు, సాంబార్, కొద్దిగా తీపిది ఇది ప్రసాదం వేస్తారండి. చేతులు కడిగేసుకున్నామండి. భోంచేసి కడిగేసుకుని రూమ్కి వెళ్ళిపోయాం. రూమ్కి వెళ్ళిపోయి కొద్దిసేపు రెస్ట్ తీసుకుని స్నానాలు అవి చేసి మళ్ళీ ఆరతి పూజలకి వెళ్ళామండి. గుడికి వెళ్ళి ఆరతి పూజలు అవి ముగించుకుని తర్వాత రోజుని నాసిక్లో గడిపామండి. మరుసటి రోజుని నాసిక్లో గడిపామండి. ఆ చుట్టుపక్కల ఊళ్ళన్నీ చూసాము. మీకు తర్వాత వీడియోలో ఏ ఊళ్ళు చూసామో చూపిస్తాను. నాసిక్లో అన్ని గడిపి ఆ రోజు శుక్రవారం ఇంకా మాకు భోజనాలు లేవండి, టిఫిన్లు లేవండి, ఏమీ లేవండి. అక్కడ ఏమీ దొరకవు తిందామన్నా. వచ్చేసి శనివారం మళ్ళీ స్నానం చేసి ఉదయమే లేచి స్నానం చేసి మా చిలకలూరు బాబా వారి భోజనం ఉంటుందండి, ఆంధ్ర భోజనం. ఆ భోజనం చేసామండి. అక్కడ భోజనం బాగుంటుంది మనకు బాబా దగ్గరికంటే అక్కడ ఆంధ్ర భోజనం ఉంటుందండి. అక్కడ చేసాం. చేసి శనివారం మనం శని శింగణాపూర్ వెళ్ళామండి. అక్కడ చూసుకున్నాము. ఆదివారం మళ్ళీ రూములకు వచ్చేసి శనివారం రూములకి వచ్చేసామండి. మళ్ళీ ఆదివారం ఆరతి పూజలు అవి చేసుకున్నామండి. బాబాగారు ఆరతులు అవి ఉంటాయి. ఉదయం ఆరతి పూజలు, పూజ అన్నీ ఉంటాయండి. శనివారం ఆదివారం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరి వచ్చేసామండి. మీకు ఎందుకు మొక్కున్నానో చెప్తా అన్నాను కదండి ఆఖరినే, ఇప్పుడు చెప్తాను చూడండి. మా అబ్బాయి పదకొండేళ్ళు వచ్చినాయండి ఆడికి. అప్పుడు సంపూర్ణ గ్రహణం వచ్చిందండి. ఆ గ్రహణానికి కళ్ళజోడు పెట్టుకుని చూడాలని చెప్పారు. ఉదయం వచ్చిందండి. చూడాలంటే ఇటు కళ్ళజోడు పెట్టుకోకుండా చూసాడు. చూసేస్తే తిరిగి కోళ్ళ వచ్చేసినాయి, మసక మసకగా కనిపిస్తున్నాయని గోల గోల చేసాడండి. కళ్ళు కనిపించలేదమ్మా అని. అప్పుడు మేము రెండు మూడు గంటలు ఏడిపోయి ఏడిపోయింది ఆయన పట్టుకుని, ఏంటి బాబు ఇలాగ అయిపోయి మా అబ్బాయి కళ్ళు అని. అయిపోయినప్పుడు నాకు ఏ దారి కనిపించలేదండి. బాబా గారిని బాగా కొలిసేవాళ్ళు మేము. అప్పుడు బాబా తండ్రి నా కొడుక్కి ఇలాగ కళ్ళు కనిపిస్తే కుటుంబంతో పిల్లల్ని తీసుకుని నీ కొండకు వస్తాను బాబా అని మొక్కుకున్నానండి. అప్పుడు మొక్కున్న మొక్కు ఇప్పుడు ఇరవై ఏడేళ్ళు మొక్కండి. ఇప్పటికి వెళ్ళాం. వెళ్తే మా అబ్బాయికి అప్పుడు పదకొండు, ఈ ఇరవై ఏడేళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉంటుందండి ఇప్పుడు. ఉంటే ఆడు సంవత్సరం క్రితమే ఆరోగ్యం బాగోక చనిపోయాడు. ఆడు ఒక నాలుగైదు సార్లు వెళ్ళిపోయాడండి షిరిడీకి. మాతో అయితే రాలేదు కానీ ఆడు మాత్రం వెళ్ళిపోయాడు. ఆడు మొక్కు తీరిపోయింది. ఇంతేనండి, బాయ్ అండి.